ఆ రిజర్వ్ బస్సు ఇక్కడ ఒకటి బయట ఇటు తీసి పెట్టండి ఇటు పక్కన.
స్లిప్స్ పిఓలకు ఇచ్చి సంతకాలు తీసుకొని అది కౌంటర్లో ఇచ్చేయండి. ఆర్ఓలకు ముఖ్య గమనిక, పేపర్ బ్యాలెట్స్ కి సంబంధించినవి పిఓల సంతకాలు తీసుకొని వాటిని వెంటనే ఆ సంబంధిత కౌంటర్ ఇన్ఛార్జ్. రిజర్వ్ పిఓస్ ఐపీఓస్ భోజనం చేసి వచ్చి డయాస్ ముందున్న కుర్చీల మీద కూర్చుండాలి. ఇటు పిలుస్తుంది. ముఖ్య గమనిక, భోజనం చేసి వస్తుండ్రు, మీ మీ వాహనాల వద్దకు వెళ్ళి రెడీగా ఉండి భోజనం చేసిన తర్వాత మెటీరియల్ అంతా అయిన తర్వాత రెడీగా వాహనంలో వాళ్ళను మీ రూట్ సంబంధించిన వాహనంలో కూర్చుని రిటర్నింగ్ ఆఫీసర్ ఫాలో కావాలి. తొందరగా బయటకు వెళ్ళాలి ఇక్కడ నుంచి, ఎందుకంటే మళ్ళీ అక్కడ మీరు అరేంజ్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది.
రిజర్వ్ బస్సు ఇక్కడ తీసుకొచ్చి ఎదురుగా పెట్టండి.
పొలాస ఆర్ఓ గారు దయచేసి స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాను.
గిట్రా అన్న.
శైలజ స్టేజ్ మీదకి రావాలి. పాటాకుల శైలజ, కె పద్మ డాష్ కాడికి రావాలి. ఎం మంగ, వి మంగ, హరిజాన్.
బస్సు డ్రైవర్లు మీ మీ వాహనం వద్ద ఉండాలి. మీరు ఎక్కడికి రిటర్నింగ్ ఆఫీసర్లు రెడీగా ఉంటే వాళ్ళ వాహనంలో ఎక్కించండి. వాళ్ళ
సో అందులో భాగంగా అన్ని ఏర్పాట్లు ఈ 7 మండలాలకు సంబంధించి చేసుకున్నాము. పోలింగ్ ఆఫీసర్స్, రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరు కూడా అలాట్ చేసుకొని వాళ్ళందరికీ కూడా శిక్షణ కార్యక్రమము గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ 7 మండలాల్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ పెట్టేసి అక్కడ పిఓస్ని, ఓపీఓస్ని తరలించి వాళ్ళకు ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి అన్ని కూడా అందించడం జరిగింది. ఇక్కడ వాళ్ళు అన్ని మెటీరియల్స్ అన్ని కూడా తీసుకొని మనకి ఎన్నికలకి కావాల్సిన ఏవైతే సామాగ్రి, polling materials, ballot paper, ballot boxes అన్నీ కూడా మనం అందించడం జరిగింది. దీని తర్వాత వాళ్ళు ఇక్కడ మెటీరియల్స్ వెరిఫై చేసుకొని లంచ్ గిట్ అన్నీ చేసేసుకొని సాయంత్రం 4 గంటల వరకు అన్ని వాళ్ళు పోలీస్ స్టేషన్ సెంటర్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. మనకు రెండో విడతలో చూసుకుంటే 144 గ్రామాల్లో మనము ఈ sarpanch and ward members elections నిర్వహించుకుంటున్నాం. ఇదివరకు 144 గ్రామాలకు ఆల్రెడీ 10 గ్రామాలు ఏకగ్రీవం ఎన్నుకోవడం జరగడం జరిగింది. ఇక 134 గ్రామాలకు మాత్రము ఎన్నికలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ 134 గ్రామాలకు సంబంధించి అన్ని మెటీరియల్స్ అన్ని కూడా తరలించడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రము మన ఎన్నికల సిబ్బంది అంతా కూడా తమ తమ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం మళ్ళీ తర్వాత రాత్రి అన్ని వాళ్ళు అక్కడ మెటీరియల్స్ మళ్ళీ వెరిఫై చేసుకొని పోలీస్ స్టేషన్ సెటప్స్ అన్ని కూడా వెరిఫై చేసుకొని రేపు మార్నింగ్ ఎగ్జాక్ట్గా 7 గంటలకు ఈ పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. 7 గంటల నుంచి 1 గంటల వరకు ఓటింగ్ ఉండబోతుంది. 1 గంటల తర్వాత ఒక గంట మళ్ళీ రెస్ట్ తీసుకొని 2 గంటలకు ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా స్టార్ట్ కాబోతుంది. కౌంటింగ్లో అన్ని సర్పంచ్లు, వార్డ్ మెంబర్లు కౌంటింగ్ ఒకటేసారి జరుగుతుంది. Once sarpanch, ward members counting పూర్తి కాగానే మళ్ళీ అక్కడున్న వార్డ్ మెంబర్స్తో, సర్పంచ్తో ఉప సర్పంచ్ ఎన్నికలు కూడా మనం నిర్వహించుకుంటాము. ఇలా ఉప సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్స్ అన్ని కూడా గెలిచిన అభ్యర్థులకు ఇచ్చేసి వాళ్ళందరూ కూడా ఇంటికి తరలించడం జరుగుతుంది. సో మన జిల్లాలో మొదటి విడతలో దాదాపు 78% పోలింగ్ పూర్తయింది. 78% మనకు ఓటింగ్ జరగడం జరిగింది. రెండో విడతలో కూడా చాలా వరకు జనాలందరూ కూడా ఈ ఓటింగ్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని మీ ద్వారా వాళ్ళని కోరడం జరుగుతుంది. సో ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేసి మన జిల్లాలో జగిత్యాలలో ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని కోరుతూ అన్ని ఏర్పాట్లు ప్రశాంతంగా చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అందరికీ కూడా శిక్షణ కార్యక్రమం అన్ని ఏర్పాట్లలో అందరికీ కూడా శిక్షణ ఇచ్చేసి మన జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేటట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడ కూడా అంటే ముఖ్యంగా మనకు కొన్ని ప్లేసెస్లో క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ ఎక్కడైతే ఇబ్బంది జరిగే పోలీస్ స్టేషన్లు అంటే గత ఎన్నికల్లో జరిగిన సెంటర్స్ను మనం ఐడెంటిఫై చేసి అక్కడ కూడా మనం వెబ్ కాస్టింగ్ అంటే కెమెరా ద్వారా వీవింగ్ చేసుకునేటట్లు వెబ్ కాస్టింగ్ కూడా నిర్వహించడం జరిగింది. అక్కడ అన్ని కెమెరాలు ఫిట్ చేసి ఉన్నాము. ఇంకెక్కడ ఎక్కువ ఇష్యూస్ జరిగే సెంటర్స్లో కూడా మనం మైక్రో అబ్జర్వర్స్ కూడా పెట్టించేసి ఎక్కడ ఎన్నికలు సజావుగా అయ్యేటట్లు కూడా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మన JAGTIAL జిల్లాలో రేపు రెండో విడత పోలింగ్ అంతా అయిపోయి ఓటింగ్ కూడా అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ 17వ తారీఖు మూడో విడత ఎలక్షన్స్ కూడా మనం నిర్వహించుకుంటాం. అలా మన జిల్లాలో మనం చూసుకుంటే 385 గ్రామాలలో కూడా ఈ ఎన్నికలు మన డిసెంబర్ 17 వరకు కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. Thank you.